ఓం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం వీరబ్రహ్మణే నమః. ఓం శ్రీ కాళీమాతయే నమః. మిత్రమా ఏనండి, ఇక్కడ సత్తు రసం ఈ రెండు యోగాలు చెప్తాయనండి. ముందు మనం ఏం చేయాలి? కట్టిన సత్తు 3 తులాలు తీసుకోండి. అగ్నిపాదరసం 3 తులాలు, రెండు దొందించుకోవాలి. దొందించుకొని ఎర్రముళ్ళ తోటకూర అంటే దొగ్గలి, ముళ్ళు ముళ్ళు ఆకుంటాయి. దాన్ని ఏం చేయాలంటే మొత్తం సమూలంగా తెచ్చి ఏం చేయాలి, మనం దంచి పసుపు తీయాలి. ఆ పసుపు తీసి ఈ సత్తు రసం ఉందా, ఈ రెండు ఒక బాండీలో వేసి ఈ ముళ్ళ తోటకూర పసరులో ఒక 3 గంటల సేపు బాగా వండాలి. ఆ పసురులో వండిన తర్వాత దాన్ని తీసుకొని పలసాగా బిల్లగట్టి, అంటే మీరు డైరెక్ట్గా చేస్తున్నారు, నన్ను ఏది చేయాలన్నా నన్ను అడగండి మిత్రమా. ఫోన్ నెంబర్ అందుకే నేను పెట్టింది. ఏది చేయాలన్నా నన్ను అడగండి, దానికి ఎక్కడ ఏముందో నేను చెప్తా. దాన్ని ఏం చేయాలంటే ఈ రసము సత్తు ఈ ముళ్ళ తోటకూర రసంలో వండిన తర్వాత దాంట్లో మనం ఏం చేయాలి, వండేటప్పుడు కొంచెం ఉన్నట్లు అయినట్టు కాదు, ఒక 10 గ్రాములు అది 10 గ్రాములు అదైతే ఒక 20 గ్రాములు మనం ఏం చేయాలి, మైలుతుత్తం కలుపుకుంటూ వండాలి. వండిన తర్వాత దాన్ని తీసి బాగా ఎండిపోయి బాగా మాడిపోయిన తర్వాత, ఆ పసురంతా మాడిపోయిన తర్వాత మొత్తం తీసుకొని ఒక కలంలో వేసి మనం ఏం చేయాలి, బాగా అదే పసురుతో ఏదో ముళ్ళ తోటకూర పసురుతో మగినంగా బిల్లగట్టి బాగా ఎండబెట్టి సీల్ చేసి ఒక పుటం వేయాలి. ఎన్ని ఒక 7 పిడకల పుటం వేయాలి 10 గ్రాములు. పుటం అంటే ఏంది, ఈ పుటం కాదు, గుంత పుటం అన్నమాట. గుంతలో ఒక 7 పిడకలు వేసి దాని మధ్యన పెట్టి పుటం వేయండి. పుటం వేస్తే భస్మం అయింది. ఆ భస్మాన్ని తీసుకొని మీకు ఏదైతే కోరుకుంటారో దాని మీద పోవచ్చు. ఓకేనా మిత్రమా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.